బిజెపి అహింస, అప్రజాస్వామిక విధానాలపై కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతోంది. కాంగ్రెస్ పెట్టిన భిక్షతో మూడుసార్లు ఎమ్మెల్యే అయిన తన్వీందర్ సింగ్ వ్యాఖ్యల వెనుక బీజేపీ బడా నేతల ప్రమేయం. నరేంద్ర మోదీ, అమిత్ షాకు చిత్తశుద్ధి ఉంటే ఆ దోషులను పార్టీ నుండి తొలగించాలి. మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మా కార్యకర్తలు తుపాకులతో వెంటాడగలరు. ఏఐసీసీ అగ్రనేత, పార్లమెంట్ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారిపై ఢిల్లీ బీజేపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరం. రాహుల్ గాంధీ బయటకు వస్తే చంపేస్తామని, మీ నానమ్మ ఇందిరాగాంధీకి పట్టిన గతి నీకు పడుతుందని బీజేపీ నేత తన్వీందర్ సింగ్ బహిరంగ వ్యాఖ్యలు చేసిన ఇప్పటి వరకు బీజేపీ ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. ప్రధానమంత్రి మోదీ కానీ, హోంశాఖ మంత్రి అమిత్ షా కానీ ఈ విషయంలో కనీసం స్పందించలేదు. ఈ విషయాలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నిరసన వ్యక్తం చేయాలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు నగరంలోని ఇందిరా చౌక్ వద్ద జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టడంతో పాటు మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరై నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారిపై బీజేపీ నేతలు వరుసగా తీవ్రమైన వ్యాఖ్యలను చేస్తున్నారు. ఏఐసీసీ అగ్రనేత, పార్లమెంటులో ప్రధాన ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారిపై గత కొన్ని రోజులుగా బీజేపీ, శివసేన నాయకులు చేస్తున్న ప్రకటనలు, హింసను ప్రేరేపించే విధంగా ఉన్న ప్రసంగాలు ప్రజాస్వామిక దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. శివసేన ఎంపీ ఒకరు రాహుల్ గాంధీ నాలుక కోస్తే పదకొండు లక్షల రూపాయలు బహుమానిస్తానని ప్రకటించారు. బీజేపీకి చెందిన పంజాబ్ కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ బిట్టు రాహుల్ గాంధీ అతిపెద్ద టెర్రరిస్ట్ అని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీకి చెందిన మాజీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ రాహుల్ గాంధీకి వారి నానమ్మ ఇందిరాగాంధీకి పట్టిన గతే పడుతుందని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఒక ప్రజాస్వామ్య వారిగా ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం చేస్తున్న రాహుల్ గాంధీ గారిపై బీజేపీ బెదిరింపులకు, మానసిక దాడికి దిగుతుందని, వాళ్ళు ఎన్ని రకాలుగా బెదిరింపులకు పాల్పడినా రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పని చేయడానికి వెనకాడదు, భయపడేది లేదు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు రాహుల్ గాంధీకి అండగా ఉండి బీజేపీ అహింసా విధానాలపై, అప్రజాస్వామిక విధానాలపై నిరంతరం పోరాటం చేయాలి. బీజేపీకి, ప్రధాని మోదీకి, హోంశాఖ మంత్రి అమిత్ షా గార్లకు రాజ్యాంగంపైన, చట్టాలపైన చిత్తశుద్ధి, నమ్మకం ఉంటే, వ్యవస్థలను సజావుగా నడపాలన్న విజ్ఞత ఉంటే ఈ ముగ్గురు దోషులను పార్టీ నుండి బహిష్కరించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేకపోతే రాహుల్ గాంధీ గారికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిరంతరం పోరాటం చేస్తామని అన్నారు.
ఢిల్లీ బీజేపీ నాయకుడు తన్వీదర్ సింగ్ మాట్లాడిన మాటలను మేం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. మా రాహుల్ గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారిని దాడి చేస్తామని, నానమ్మకి గత ఇందిరాగాంధీకి పట్టిన గతి పడుతుందని చెప్పి మాట్లాడిన తన్వీందర్ సింగ్ ముక్కలు ముక్కలు చేస్తాం ఖబర్దార్ అని చెప్పి చెప్తా ఉన్నాం. మా రాహుల్ గాంధీ గారి జోలికి వచ్చుడు కాదు, ఇంకొకసారి రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడితే నాలుక కోసుడే కాదు పదహారు ఒక్కలు చేస్తాం ఖబర్దార్ తన్వీందర్ సింగ్ అని హెచ్చరిస్తా ఉన్నాం. ఒక బీజేపీ నాయకుడు ఇట్లా మాట్లాడుతూ ఉంటే ప్రధానమంత్రి మరి హోంశాఖ మంత్రి ఏం చేస్తుండ్రు అంటే మీ ప్రోత్సాహం వల్లనే అతను మాట్లాడుతున్నా అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రధానమంత్రిని కానీ కేంద్ర హోంశాఖ మంత్రి కానీ మోడీ, అమిత్ షా ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. మా రాహుల్ గాంధీ గారు కోట్ల ప్రజానీకానికి, ఈ దేశ ప్రజామంతా కూడా ఆరాధ్య దైవంగా ఈ దేశానికి మరి భవిష్యత్తులో దిక్సూచిగా భారత్ జోడో యాత్ర ద్వారా ఈ దేశ ప్రజలకు మన్ననలు పొందినటువంటి రాహుల్ గాంధీ గారిని చూసి భయపడి ఇవాళ ఎదుటివాడితో అది మాట్లాడుతూ ఉన్నారు. తన్వీందర్ సింగ్ లాంటి వాళ్ళు ఈ దేశంలో చాలా మందిని ప్రోత్సహిస్తూ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయడానికి, రాహుల్ గాంధీ మీద దాడి చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా పోతా ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు కళ్ళు తెరిస్తే తన్వీందర్ సింగ్ అటువంటి వాళ్ళు భస్మమైపోతారు బిడ్డ. ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ మీద కానీ రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడితే ఊరుకునేది లేదు, ఎక్కడికక్కడ చీల్చి చెండాడుతాం. ఇప్పటికైనా కూడా ప్రధానమంత్రి కానీ కేంద్ర మంత్రి కానీ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులంతా కూడా క్షమాపణ చెప్పి కానీ కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకోరని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మరొకసారి ఇటువంటి సంఘటనలు జరిగితే ఇవాళ దిష్టిబొమ్మ కాలబెట్టే ప్రయత్నం చేసినాం, భవిష్యత్తులో తప్పకుండా భౌతిక దాడులకు దిగుతాం, ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా మరి ఈ మాటలు వాపసు తీసుకొని క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిస్టర్ ధన్విందర్ సింగ్, నువ్వేమనుకుంటున్నావు? ఈరోజు దిష్టి బొమ్మ తగలబెట్టడంతోనే నీ యొక్క అంతం మొదలైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షతోని గతంలో నువ్వు మూడు సార్లు ఎమ్మెల్యే అయినావు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇడిచిపెట్టిపోతే నువ్వు ఎమ్మెల్యే కూడా కాలేదని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. నువ్వు రాహుల్ గాంధీని చంపాలంటే అంత ఈజీ కాదని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎప్పుడైతే ఇందిరాగాంధీని తూటాలకు బలి చేసిర్రో, రాజీవ్ గాంధీ బాంబ్ బ్లాస్ట్ చేసిర్రో, మీకు మళ్ళొకసారి హెచ్చరిస్తా ఉన్నా, ఎందుకంటే గాంధీ అంటే ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప ఇస్తాడని మీరు ఈ విధంగా చేస్తూ ఉన్నారని కూడా మాకు అర్థమవుతా ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనేవాడు చూస్తూ ఊరుకోవడానికి కూడా ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో గతంలో కూడా ఇక్కడ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మేమే అధికారంలోకి వస్తామని ప్రజ్ఞలు పలికినా కానీ ఈరోజు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణలో అధికారంలోకి రావడం జరిగింది. నీకు మళ్ళొకసారి హెచ్చరిక చేస్తా ఉన్నా, నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ కావచ్చు, బీజేపీ నాయకులారా ఖబర్దార్, ఇరవై ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతాడని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒక మతమాధ్యంలో రెచ్చగొట్టే మీరు దాదాపు మొన్న మూడు వందల సీట్లు వస్తాయి, నాలుగు వందల సీట్లు వస్తాయి అంటే రెండు వందల సీట్లు కూడా ఈరోజు బీజేపీ పార్టీ దాటలేదు. కానీ అందరికీ కుప్పేసుకొని ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారు ఉంటే ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారనే ఉద్దేశంతోనే ఏదో ఒక కుట్ర పన్ని ఈరోజు రాహుల్ గాంధీ గారిని చంపాలని ఒక ప్లాన్ వేసి ఇది ఒక హెచ్చరికగా ధన్వీందర్ సింగ్తోని చెప్పించడం జరిగిందని కూడా మేమందరము భావిస్తూ ఉన్నాము. మళ్ళొకసారి ఇటువంటి అవాకులు చెవాకులు పేలితే గల్లీ నుంచి మొదలు పెడితే ఢిల్లీ దాకా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా తుపాకులు పట్టుకొని ఈరోజు ఆ యొక్క మనిషి కొరకు వేటాడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. Komatireddy Padmakar Reddy, working president, Karimnagar.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మరి చావు తప్పి కన్ను లొట్టబోయినట్టుగా అధికారంలోకి వచ్చింది. నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లు అనే ప్రగల్భాలు పలికిన మోడీ ఈరోజు మరి చావు తప్పి కన్ను లొట్టబోయినట్టుగా అధికారంలోకి వచ్చి మరి రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ భారతదేశంలో అత్యధిక ఒక ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి మరి రాహుల్ గాంధీ గారు పదివేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ రా ఈ దేశంలో బడుగు బలహీన మైనార్టీ వర్గాల ఒక వారి బ్రతుకులు ఎలా ఉన్నాయో తెలుసుకున్నటువంటి వ్యక్తి. మరి ఏనాడు మోడీ కూడా ఒక ఫ్లైట్ కార్ తప్ప కింద కాలు పెట్టిన పరిస్థితి లేదు. మరి ఈనాడు అలాంటి వ్యక్తి మరి హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇలా రాహుల్ గాంధీ గారిని మరి రాబో కాబోయే ప్రధాని తనని ఎవ్వరూ నిలువరించలేరని చెప్పేసి మరి ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్తోని మరి ఈరోజు హత్య రాజకీయాలకు ప్రోత్సహించుతున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ సహించదు. ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా దీన్ని సహించడు. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుంది. ఈనాడు మరి కొత్తగా పిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి సారథ్యంలో మేమంతా కూడా ఏకత్రాటిపై ముందుకు నడుస్తాం. బీజేపీ ఆగడాలను సాగనివ్వం. బీజేపీ రాబోయే ఎన్నికల్లో కూడా మట్టి కరుస్తుంది. అది ఎక్కడ కూడా గెలిచే పరిస్థితి లేదు.
మరి వారు ఇచ్చిన హామీలను కూడా ఎంపీ కూడా మరి తుంగలో తొక్కేస్తా ఉన్నారు. ఈనాడు పేద బడుగు బలహీన వర్గాలు కేవలం కాంగ్రెస్ పార్టీతోనే ఈ యొక్క అభివృద్ధి సాధ్యమని చెప్పి నమ్ముతా ఉన్నారు. మరి భవిష్యత్తులో ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మీరు ఇలాంటి హత్య రాజకీయాలను మరి ముఖ్యంగా మా రాహుల్ గాంధీ గారిని ఏమైనా పల్లెత్తు మాట అంటే మాత్రం సహించేది లేదు, ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి కార్యకర్త వాళ్ళ హృదయంతో హెచ్చరిస్తా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
ఖబర్దార్ ఖబర్దార్.